ఖమ్మంలో రాజశ్యామల నవరాత్రి మహోత్సవాలు కన్నుల పండుగలా నిర్వహిస్తున్నారు. రాజశ్యామల నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వ్యాస మాతంగి సారికి శ్యామలాదేవి, సుఖ శ్యామలాదేవి అవతారాల్లో అమ్మ శారదాదేవి దర్శనమిచ్చారు. ఖమ్మం ట్రంక్ మార్గంలోని శృంగేరి జగద్గురు శంకరాచార్య మహాసంస్థాన దక్షిణామ్నాయ శ్రీ శారదాపీఠం శృంగేరి శ్రీరామచంద్రుల గురువయ్య బ్రాహ్మణ సత్రం శృంగేరి శంకర మఠ ప్రాంగణంలోని శారదాంబ దేవాలయంలో తొమ్మిది రోజుల పాటు మాఘశుద్ధ పాడ్యమి నుండి మాఘమాస శుద్ధ దశమి వరకు అమ్మవారికి విశేష అలంకరణ, ప్రతిరోజు రాజశ్యామల మూల మంత్ర హోమం ఘనంగా వైభవంగా కొనసాగుతున్నాయి. ఆలయ ధర్మాధికారి అధ్యక్షులు ఆమనగంటి వెంకటరమణ ఆధ్వర్యంలో సాయంత్రం మహిళా భక్తులచే శ్రీచక్ర సహిత రాజశ్యామల పూజ నిర్వహించారు. అరటిపండు, నూట ఎనిమిది కలశాలు, ఆవు పాలు, పుష్పాభిషేకంతో ప్రత్యేక అభిషేకం చేశారు. అనంతరం పంచహారతులు, మంత్రపుష్పం, ఊంజల్ సేవ అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఫిబ్రవరి ఏడున రాజశ్యామల అమ్మవారికి లక్ష కుంకుమార్చన నిర్వహించనున్నట్లు ప్రకటించారు. తొమ్మిది రోజుల పూజా హోమానికి గోత్రనామాలు, తొమ్మిది రోజుల పూజ అనంతరం అమ్మవారికి రక్ష ఇస్తామన్నారు. ఉత్సవాలను విజయవంతం చేయాలి అని వెంకటరమణ కోరారు. తదనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు.
శ్యామలాయై నమః. రాజశ్యామలాయై నమః.
రాజశ్యామలాయై నమః.
రాజశ్యామలాయై నమః.
రాజశ్యామలాయై నమః.
రాజశ్యామలాయై నమః.
సాయి గారు, సాయి గారు, సాయి గారు,
రాజశ్యామలాయై నమః.
రాజశ్యామలాయై నమః.
రాజశ్యామలాయై నమః.
రాజశ్యామలాయై నమః.
ఒక్క నిమిషం
రాజశ్యామలాయై నమః.
సార్, మీ మేడం గారు రండి సార్, ఒక్క నిమిషం, మీరు కొద్దిగా పక్కకు, ఒక్క నిమిషం,
రాజశ్యామలాయై నమః. రాజశ్యామలాయై నమః.
రాజశ్యామలాయై.
సహజావత్రదాయక సహో విధర్ష విభూతరుత్తరం తత్ర ఆనో మన్యో సహ వేద్యేతి మహాధనస్య పురుహూత సంసృజే సంసృష్టం ధనముభయం సమాకృతమస్మభ్యం ధత్తాం వరణశ్చ మన్యుః ధియం దధానా హృదయేషు చక్రవః పరాజితాసో అపనిలయంతాం ధన్వనాగా ధన్వనా దేవ ధన్వనా దేవా సమదోదయేమ ధనశత్రోర్వగాం వృణోతు ధన్వనా సర్వా ప్రజయో జయేమ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
శాంతా పృథివీ శివమంతరిక్షం ద్యోర్నో దేవ్యభయన్నోऽस्तु శివాదిశ ప్రదిశోద్దిశో నాపోః విశ్వతః పరిపాంతు సర్వతః శాంతిః శాంతిః శాంతిః. మన్యురాజాయ విద్మహే తాపసపుత్రాయ ధీమహి తన్నో మన్యుః ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి. కట్టం చేయాలి. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఆభిర్వీర్భిర్యతతో న పూర్వమాప్యాయ హరిభోవర్ధమానః. యదా స్తోత్రం మీ మీదకి నీళ్ళు వస్తున్నాయి, తడిసిపోతుంది.
నమస్సుమాంజలు. ఖమ్మం పట్టణంలో ట్రంక్ రోడ్లో ఉన్నటువంటి ఒక రామచంద్రుడు గురవయ్య గారి యొక్క బ్రాహ్మణ సత్రము శృంగేరి శంకరమఠం నందు వేంచేసి ఉన్నటువంటి ఒక శారదాంబ అనుగ్రహంతో ఈ యొక్క గత ఐదు రోజులుగా రాజశ్యామల నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. రాజశ్యామల దేవి లలితాదేవి యొక్క మహామంత్రిని, లలితాదేవి యొక్క సర్వ సైన్యాధ్యక్షురాలు వారాహి అయితే లలితాదేవి యొక్క మహామంత్రిని రాజశ్యామలాదేవి. ఈ రెండు కూడా గుప్త నవరాత్రులు అంటారు. ఇవి రాత్రిపూట అమ్మవారికి విశేషంగా పూజ చేయబడుతుంది. ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ దిగ్విజయంగా ఈ ఇంత వైభవంగా భక్తులు పాల్గొని మీ మహిళలందరూ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు అమ్మవారి యొక్క అనుగ్రహంలో పాల్గొని ఈ రోజు వసంత పంచమి సందర్భంగా ఉదయం సుమారు ఒక అరవై అక్షరాభ్యాసాలు అమ్మ సన్నిధిలో జరిగినాయి. ఈ యొక్క శారదామాత అనుగ్రహం అందరికీ సంపూర్ణంగా ఉండాలని, ఇదే సహకారం మీరందరూ కూడా ఎప్పుడూ ఇవ్వాలని మా యొక్క ఈ సహకారానికి సహకరిస్తున్నటువంటి మా కమిటీ సభ్యులకి, భక్తులకి, కొంతమంది సేవ చేస్తున్నటువంటి వాళ్ళకి, సేవకులకి పేరు పేరున అందరికీ ప్రత్యేకమైనటువంటి యొక్క కృతజ్ఞతలు సంస్థ తరఫున చెబుతూ ఇదే యొక్క సహకారం మీరు మాకు ఎప్పుడూ అందించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతూ ఆ రాజశ్యామల అనుగ్రహం మీ అందరికీ సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధర్మాధికారి.
శ్యామలాయై నమః. రాజశ్యామలాయై నమః.
రాజశ్యామలాయై నమః.
రాజశ్యామలాయై నమః.
రాజశ్యామలాయై నమః.
రాజశ్యామలాయై నమః.
రాజశ్యామలాయై
సాయి గారు, సాయి గారు, సాయి గారు,
రాజశ్యామలాయై నమః.
రాజశ్యామలాయై నమః.
రాజశ్యామలాయై నమః.
రాజశ్యామలాయై నమః.
ఒక్క నిమిషం
రాజశ్యామలాయై నమః.
రాజశ్యామలాయై నమః.
సార్, మీ మేడం గారు రండి సార్, ఒక్క నిమిషం, మీరు కొంచెం పక్కన, ఒక్క నిమిషం.
రాజశ్యామలాయై నమః.
రాజశ్యామలాయై నమః.
రాజశ్యామలాయై నమః.
రాజశ్యామ.